ट प्राइम टाइम न्यूज के स्वागत है కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం గ్రామంలో ఉన్న ఆచార్య వినోబాబా భూదాన భూమి ఎస్సీ బీసీ ఓసీ కులాల్లో ఉన్న నిరుపేదలైన పంతొమ్మిది మందిని గుర్తించి హైదరాబాద్ భూదాన బోర్డు వారు పట్టాలు ఇచ్చిన ఆ భూమిని సాగు చేయకుండా పట్టాలు పొందిన దళితులను కులం పేరుతో తిడుతూ భూమిలోకి వస్తే చంపుతానంటూ భూస్వామి వాగు గుండేశ్వరరావు మరియు వారి ఉద్దారకుడు వరుపుల వీరబాబులో బెదిరిస్తున్నారని ఆరోపిస్తూ ఏలేశ్వరం మండలం తహసీల్దార్ వై రంగారావుకు ఎస్ఐ జి సతీష్ కుమార్ కి సిపిఎంఎల్ వినోద్ మిశ్ర పార్టీ ఆర్గనైజింగ్ కార్యదర్శి కుసిరెడ్డి గణేశరావు సూచనలతో ఆధారాలతో కూడిన వినతి పత్రం అందజేసిన బాధితులు అనంతరం ధితులు మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ భూదాన బోర్డు పట్టు ద్వారా పట్టాలు పొందిన తమను తమ భూమి సాగు చేసుకునేలా చర్యలు చేపట్టడంతో పాటు తమకు ప్రాణరక్షణ కల్పించి వారిపై ఎస్సీ ఎస్టీకి అట్రాసిటీ కేసు నమోదు చేసి తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు போட்டான் சார் ஆமா இந்த அந்த அந்த ஆச்சு அது என்ன பிளான் ட்ரை பண்ணுச்சு அப்போ என்னலாம் ऑर्गेनाइज பண்ணுச்சு அது பொருளாதாரத்துக்கு வெளியில ஒரு மாஸ் ஆஃப் மெசேஜ் செக் பண்ணி கால் செக் பண்ணி சொல்லு నా పేరు గంటే నాగమణి అండి అఖిల భారత ప్రగశాల మహిళా సంఘ వ్యవసాయ కూలీ సంఘ మరి కార్యదర్శిని వీలశ్రమండలం మరి ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మరి సమస్యలు చెప్పుకోవడానికి తిరుమల గ్రామం నుంచి మరి రావడం జరిగింది రెండు వేల పదహారులో భూదాన భూమిని హైకోర్టుకి వెళ్ళడం జరిగింది జిల్లా కలెక్టర్ గారు కూడా తెలియపరచడం జరిగింది మరి రెండు వేల పదహారులో రద్దు చేసి మరి తిరుమల ప్రజలందరికీ కూడా మరి రెండు వేల పదో నెల పద్నాలుగో తారీఖుని వాళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది మరి ఆ పట్టాలు పుచ్చుకొని ఈ తిరుమలలో ఉన్న తిరుమలలో నివసిస్తున్న ఎవరి పేరునైతే పట్టాలు వచ్చాయో వాళ్ళు పట్టాలు పట్టుకొని మరి చేలో దున్నడానికి అనేసి వెళ్ళి క్రమంలో మరి గుండబాబు గారు అడ్డుకొని వీరబాబు గారు అడ్డుకొని మీరు మాలా మాదిగులు మా చేలోకి వచ్చారంటే నరికెత్తాను ఇక్కడ మిమ్మల్ని ఏం చేసినా సరే మిమ్మల్ని అడిగి వాళ్ళు లేడు అనేసి వాళ్ళు బినామా పేర్ల మీద పెట్టుకున్నవన్నీ కూడా రద్దు చేయడం జరిగింది రద్దు చేసి వాళ్ళకి రద్దు పత్రం కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళకి రద్దు పత్రం ఇచ్చిన తర్వాత ఈ ప్రజలందరికీ కూడా మరి రెండు పదో నెల పద్నాలుగో తారీఖుని మరి పట్టా ఇవ్వడం జరిగింది పట్టా పుచ్చుకొని వాళ్ళు భూమిలోకి వెళ్ళినప్పుడు నానా బేబచ్చంగా కులం పేరుతోటి మాలామాదిగలు ఎక్కడికి వచ్చారంటే నరికెత్తా ఇక్కడ ఆడవాళ్ళు ఉన్నారు మీరు మిమ్మల్ని ఏం చేస్తే ఎవడడుకుంటూ కూడా అనేసి వాళ్ళు బేభచ్చంగా చాలా దౌర్జన్యంగా కూడా తిట్టడం జరుగుతుంది మరి దాని ప్రకారంగా మరి వీళ్ళకి ఏదైతే పట్టా వచ్చిందో వాళ్ళ భూమిలో వాళ్ళకి స్వాధీనం చేసే వరకు కూడా మరి మేము పోరాటం ఆపు చేయడం జరగదు రీసర్వీ కూడా చేయించడం కూడా చేశారు అనేసి కూడా మాకు తెలియలేదు కానీ కోర్టులో ఉన్న భూమి వాళ్ళు దున్నడానికి హక్కు లేదు వాళ్ళకి ఇది ఏదన్నా తేల్చుకునే వరకు కూడా వీళ్ళకి ఇచ్చే వరకు కూడా మరి ఆయన వెళ్ళకూడదు మరి ఆయన దున్నుకుంటున్నాడని తెలిసి వీళ్ళు వెళ్తుంటే వీళ్ళని కూడా మరి నా కత్తిలతోటి కర్రలతోటి కూడా వీళ్ళని వాళ్ళ మీద దారుణంగా మరి చేయడం జరుగుతుంది కాబట్టి మరి ఈ రోజు వీళ్ళకి పట్ట ప్రకారంగా ఎవరి భూమి వాళ్ళకి అప్పు చెప్పే వరకు కూడా ఈ పోరాటం ఆగదు మరి సర్వీ వాళ్ళకి ఈ రద్దు చేసిన పట్టాలు పట్టుకొని వాళ్ళు మరి ఉంటున్నారంటే వీళ్ళకి ఇచ్చిన పట్టాలు పట్టుకొని వెళ్తున్నారంటే వీళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా ఈ పోరాటం ఆగదు వీళ్ళకి న్యాయం చేయాలనేసి మరి తిరుమల ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలనేసి మరి ప్రభుత్వ వారిని కూడా కోరడం జరుగుతుంది ఎంఆర్ ఆఫీస్ అక్కడికే రావడం జరిగింది ఎమ్ఆర్ఆ గారికి కూడా వినాద పత్రం ఇచ్చి ఈ ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలని మరి వాగు గొన్నబాబు గారు మీద అట్రాసిటీ కేసు నమోదు చేసి అతని మీద తగిన చర్యలు తీసుకొని ఇక్కడ రక్షణ కల్పించవలసిన వచ్చిన వాళ్ళందరికీ కూడా మరి రక్షణ కల్పించాలని మేము విలాసురం పోలీస్ స్టేషన్ వారికి కూడా మేము ఒక వినోద పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది మరి ఈ ప్రభుత్వ అధికారులందరూ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ నష్టపోయిన ప్రజలందరికీ కూడా న్యాయం చేయాలని ఎవరో పట్టా వచ్చిన వాళ్ళకి వాళ్ళకే భూమి హ్యాండ్ ఓవర్ చేయాలని అతనికి వచ్చిన అతను హక్కులన్నీ రద్దు చేసి అతని దగ్గర ఉన్న భూము మరి ప్రభుత్వం తీసుకొని ఈ పేదోళ్ళకి అందరికి పంచ పంచాలనేసి నేను తెలియజేయడం జరుగుతుంది నా పేరు నాగరిక అర్జునుడు అండి అలాగే సిపిఎంఎల్ నేషనల్ పార్టీగా జిల్లా కమిటీ సభ్యుడిగా నేను పనిచేస్తున్నాను అలాగే రంసరావు డివిజన్గా డివిజన్లో కూడా నేను విజయ స్వామిగా పనిచేస్తున్నాను గిరిజన సంవత్సరం గురించి అలాగే పేద నిరుపేద ఎస్సీ ఎస్టీ ఎస్సీ మాది మాల ఈ సంవత్సరం అంతా కూడా నేను జిల్లాలో పనిచేస్తూ ఉన్నాను ఇక్కడ ఏంటంటే తిరుమల గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా అక్కడ భూస్వాముల చేతిలో ప్రభుత్వం ఉంటే ల్యాండ్ సీలింగ్గా ఉంటే దాని మీద ఈ పేదలందరూ కూడా ఆ భూమా కావాలని పోరాడుతూ ఉన్నారు ఏంటంటే వాళ్ళు బినామ పేరులతో అలాగే దొంగ రిటేషన్ పట్టాలు సంపాదించి అలాగే అమ్మకాలు కూడా పెడటం జరుగుతుంది అలాగే ఈలాశ్రమ ఒరబాబు గారు రాజుగారు వాళ్ళ అబ్బాయి అలాగే గుల్లబాబు గారు కూడా ఈ పేదల మీద ఈ ఎస్టీ ఎస్సీ మాలా మాది మీద కూడా వాళ్ళ దాడులు ఆ భూమిలోకి రెండు వేల పదహారులో వీళ్ళకి పట్టాలు ఇవ్వటం జరిగింది వాళ్ళకున్న దొంగ పట్టాలు వాళ్ళు రద్దు చేయడం జరిగింది రెండు వేల పదహారులో కూడా అయితే ఆ భూమిలోకి వీళ్ళు వెళ్తుంటే ఆడమండలారా మాది మొండలారా మాల మొండలరా మీరు ఎక్కడ మీకు ఏం చేస్తే మీకు దిక్కేటి అలాగే వీళ్ళ మీద దాడులు చేస్తడం జరుగుతుంది అలాగే వాళ్ళు చేసే వాళ్ళు ఆ భూమిలోకి వెళ్ళి వాళ్ళు దొంగటం జరుగుతుంది పేరుతో మాల మాదిగానే తినటం జరుగుతుంది అలాగే మేము ఏంటంటే వీళ్ళకి మధ్య జరిగి ఆ భూములు తొందరలోనే వీళ్ళకి అప్పగించి ఈ పేదలకి నిరుపేదలకి అందులో వీళ్ళకి బాగ్యదనం ఈ ప్రభుత్వం వారికి చూపించాలని మేము కోరుతున్నాం అలాగే ఏలాసం తహసీల్దార్ వారికి అలాగే పోలీస్ స్టేషన్ ఒక వినతి పత్రం ఎత్తాం వీళ్ళు ఈ పేద ఈ నిరుపే ఈ నిరుపేదలకి అలాగే ఈ మాల మాదికి ఆ భూములు అప్పగించారని ఆ గిరిజన సంఘం తరపున నేను కోరుతున్నాను తిరుమల అండి నా పేరు దెమ్మిటి లక్ష్మి అండి మేము తిరుమల గ్రామంలో తిరుమల గ్రామంలో మాకు భూస్వామి భూములు ఉన్నాయండి అవి మా భూములని మేము ఈ పెట్టి మేము పోరాడే పోరాడడం జరిగిందండి కోర్టు కూడా వెళ్ళడం జరిగిందండి అటు విధంగా మాకు పదిహేను నెలలో పద్నాలుగులో తారీఖున మాకు పట్టాలు వచ్చేయండి వాళ్ళు డూప్లికేట్లు పట్టాలు రద్దు చేశారండి మాకు పట్టాలు వచ్చాయండి ఆ పట్టలు పెట్టుకొని మా స్థలంలోకి మేము వెళ్తే మా మీదకి మా అదే గునుగునబాబు గారు దాడి చేయడం జరిగిందండి మా స్థలాల్లోకి వచ్చి మేము ఊరుకోమన్నట్టు మాట్లాడారు చాలా వేస్తాంగా భయం మాట్లాడారండి మరి కులం క్యాస్ట్ పేరు కూడా పెట్టి మేము మాట్లాడడం జరిగిందండి మరి మరి అలా మాదిలో వస్తే కుదరదు మీరెంత మాకు అలా అలాగని అన్నారండి మరి వాళ్ళు ఇష్టం సారో మాట్లాడారండి మరి అంతలో మాకు అలా అలా అయ్యి ఎలా జరిగిందండి మరి అంతటితో మరి మాకు ఇలా జరిగింది నా జరగాలని మేము వేడుకుంటున్నామండి మిమ్మల్ని అందరికీ నేను పార్పిల్లి వచ్చామండి మాది తిరుమల రోడ్డు అదే మా తిరుమల గ్రామంలో భూదాన్ బోర్డు భూమి ఉందండి ఆ భూమి గురించి అప్పుడే మేము చెన్న మట్టి నుంచి మేము పోరాడుతున్నామండి పోరాడిన కాడ నుంచి మాకు రెండు వేల పది పద్నాలుగో తారీఖున మాకు పట్టాలు వచ్చినాయండి కానీ మేము ఆ భూమిలోకి వెళ్తుంటే మమ్మల్ని చాలా దారుణంగా దారుణంగా మాట్లాడుతున్నారండి మరి మాలా మా మీరు అలాగే అలాగే ఎవరు వస్తారని మమ్మల్ని చాలా ఇదిగా మాట్లాడుతున్నారు మరి అండి మరి అందరూ పేదవాళ్ళు అండి మా భూమి గురించి అయితే మరి చాలా పట్టాలు రద్దు చేసి మా పట్టాలు మరి మీ అందరూ మాకు పట్టాలు ఇచ్చారండి మరి ఈ పట్టాలను బట్టి మేము పోదేడుతుంటే మమ్మల్ని గుణబావగారు చాలా బేవర్చంగా మాట్లాడుతున్నారండి మీరు ఎక్కడ చేయగలదారు మీరు మాళ్ళ వాళ్ళు మీరు రాగలేదు అలాగే ఏవో మాట్లాడుతున్నారండి మరి మీరు దయచేసి మా పేదవాళ్ళు న్యాయం చేయాలని మరి కోరుతున్నారు వాళ్ళండి నా పేరు బొండలు పార్వతి అండి మేము గున్నబాబు గారు భూముల గురించి ఎప్పటి నుంచో పోరాడుతున్నామండి పోరాడితే వాళ్ళు వెళ్ళి మేము ఎప్పుడైనా నాలుగైదు సార్లు వెళ్ళామండి ఆ భూత మాటలు మేము చెప్పలేము మాల వాళ్ళు మాదిగోళ్ళని ఆశయంగా తిడుతున్నారండి గొట్టు దిగారంటే మేము ఊరుకోమంటున్నారండి వాళ్ళకి ముందు ఇచ్చారండి ఏ డూప్లికేట్ పట్టాలు తెచ్చుకున్నారో మేము పోరాడాక మాకు ఇచ్చారండి అండి పదో నెల పద్నాలుగో తారీఖున మాకు ఇచ్చారండి వాళ్ళ పట్టాలు రద్దు చేసేసి అయినా కానీ మీరు రావద్దని అంటున్నారండి అంత గురించి మీరు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నామని ఇన్ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింహల్ని గట్టిగా కొట్టండి